తెలంగాణలో రైతులకు శుభవార్త. వరి మాదిరే ఇతర పంటలకు కూడా ప్రోత్సాహం. రైతు కమిషన్తో సీఎం రేవంత్ రెడ్డి. సో మీరు చూసుకుంటే వరి మాదిరిగానే ఇతర పంటల రైతులకు కూడా ప్రోత్సాహకాలు ఇవ్వాలని యోచిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు కమిషన్కు తెలిపారు. ఉద్యాన పంటలు, పప్పు దినుసుల సాగు పెంపుదలకు కృషి చేయాలని, పంట మార్పిడి, సేంద్రియ వ్యవసాయంపై రైతులు అవగాహన కల్పించాలని సూచించారు. దీనికోసం క్షేత్రస్థాయి పర్యటనలు చేపట్టాలన్నారు. కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యులు గంగాధర్, కేవీఎన్ రెడ్డి, భవానీ గోపాల్ రెడ్డి, సునీల్ సీఎంను శాసనసభ ప్రాంగణంలో కలిశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రాష్ట్రంలో కూరగాయలు, పండ్ల సాగు పెరగాలి, సాంప్రదాయ పంటల సాగును ప్రోత్సహించాలి. ఈ మేరకు ప్రణాళిక రూపొందించి నివేదిక సమర్పించాలి. దాన్ని ప్రభుత్వం ఆచరిస్తుంది అని తెలిపారు. కేరళ మాదిరిగా ఉద్యాన పంటలు, కౌలు రైతుల విధానాన్ని కూడా తెలంగాణలో అమలు చేయాలని చెప్పేసి కోదండరెడ్డి అయితే అన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. రైతులకు మాత్రం అన్ని పంటలకు సంబంధించి కూడా ప్రోత్సాహకాలు అయితే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి అయితే తెలియజేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.